హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము జంతువులు ఏ విధంగా అరుస్తాయి, పక్షులు ఏ విధంగా అరుస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకుందామా పిల్లలు? శశాంక్, ఓకేనా? ఇప్పుడు మీకు జంతువులు ఏమేమి ఉన్నాయి చెప్పండి. ఏమేమి జంతువులు ఉన్నాయి మీ ఇంటి దగ్గర? జంతువులు ఏవి? వెరీ గుడ్, నక్క. ఇంకా మీ ఇంటి దగ్గర? జింక, వెరీ గుడ్. ఇంకా పులి, ఇంకా ఇంకా వెరీ గుడ్, సింహం. టైగర్ అంటే ఏమి? పులి, కుక్క, పిల్లి, ఇంకా ఇంకా సరే కుందేలు, వెరీ గుడ్. ఈ అబ్బాయి చూడండి, లీలాష్ అంత కరెక్ట్గా చెప్పాడు. అనిమల్స్లో జంతువులు పేర్లు చెప్పారు. పక్షులు ఏవేవి ఉన్నాయి? కాకి, గద్ద, నెక్స్ట్ ఇంకా కోకిల,
కోకిల, కోతి,
వెరీ కోతి, ఓ యొక్క జంతువు, వెరీ గుడ్. సరే, కొంగ, రామచిలుక ఉండవు, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటి అరుపులు ఏ విధంగా ఉంటాయో నేను మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చెప్పాలి, ఓకేనా? చేతులు కట్టుకోవాలి అందరూ, చేతులు ఎవరు తీయకూడదు. చెప్పండి, ఇప్పుడు ఆవు ఏ విధంగా అరుస్తుంది? Very good, very good. Stop, stop. ఇప్పుడు కుక్క ఏ విధంగా అరుస్తుంది? వెరీ గుడ్, బౌ బౌ, వెరీ గుడ్. పిల్లి ఏ విధంగా అరుస్తుంది? Very good, very good, very good. ఇప్పుడు కోతి, కోతి, వెరీ గుడ్. అమ్మో అమ్మో అమ్మో. కాకి, కాకి ఎట్లా అరుస్తుంది? కావ్ కావ్, వెరీ గుడ్. ఓకే, ఇప్పుడు పాము, పాము ఎట్లా అరుస్తుంది? పాము, very good, very good, very good. ఇప్పుడు కప్ప ఎట్లా అరుస్తుంది? కప్ప, వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు ఉండు, వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు మేక ఎట్లా అరుస్తుంది? మేక, very good, very good, very good, very good. ఇప్పుడు పిచ్చుక ఎట్లా అరుస్తుంది? పిచ్చుక, కిచ్ కిచ్, వెరీ గుడ్, అరుస్తుందా? అలాగే ఇప్పుడు రామచిలుక ఎట్లా అరుస్తుంది? రామ్ రామ్ రామ్, వెరీ గుడ్. తర్వాత ఇప్పుడు మీకు ఇవన్నీ వచ్చు. గాడిద ఎట్లా అరుస్తుంది నేను చెప్పేదా? గాడిద బాగా కూర్చో బంగారు. ఎట్లా అంటే గాడిద అట్లా వస్తుంది, ఓకేనా? ఎట్లా చెప్పు?
Very good. ఇప్పుడు ఏనుగు ఎట్లా అరుస్తుంది? ఏనుము. Very good. ఇప్పుడు బాత్ ఎట్లా అరుస్తుంది? బాతు. బాత్ అరుస్తుంది కదా. కోకిల ఎట్లా అరుస్తుంది? కోకిల నేను చెప్పిస్తా. కోకిల కూ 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 కూ. ఓకేనా? కాబట్టి కొన్ని జంతువులు, పక్షులు అరుపులు ఏ విధంగా అరుస్తాయి అనేది మనం తెలుసుకున్నామా లేదా పిల్లలు? Very good, very good.